ఇటు కూర్చోరా.
అంట స్వర్ణ గౌరీ వ్రతం అంటారు. ఇది కన్నడ ప్రాంత కన్నడ ప్రాంతంలో ఎక్కువ కర్ణాటక ప్రాంతంలో ఎక్కువగా చేస్తారు దీన్ని. ఇది దీనికి ఒక కథ ఉన్నది. ఆ కథ ఏంటంటే, కైలాసంలో అందరూ కూర్చొని ఉండగా, సింహాసనంలో అందరూ కూర్చున్న వాళ్ళగా కుమారస్వామి అడిగాడంట. ఇది కన్నడలో ఉంది, అందుకని తెలుగులో చెప్తున్నా. కుమారస్వామి కుమారస్వామి అడిగాడట, ఏ ఏ వ్రతం చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళత్వం కలుగుతుందో అని మహేశ్వరుడు అడిగితే, మహేశ్వరుడు చెప్తున్నాడు, పరమ పరమ పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఎవరైతే ఈ భాద్రపద మాసంలో శుద్ధ తృతీయ తృతీయ నాడు ఎవరైతే ఈ యొక్క స్వర్ణ గౌరీ వ్రతం అని చేస్తారో వాళ్ళకి ఆ స్వర్ణ గౌరీ యొక్క అనుగ్రహం వల్ల జన్మ జన్మాంతరాల్లో దీర్ఘ సుమంగళత్వంతోనూ దీంతోనూ పుత్ర పౌత్రాలతో వర్ధిల్లుతారని చెప్పి చెప్తున్నాడు. చెప్తూ చెప్తూ చెప్తున్నాడు దాన్ని. అప్పుడు ఆయన ఒక కథ చెప్పాడు పరమశివుడు. విమలాపురి అనేటువంటి ఒక పట్టణంలో చంద్రప్రభ అని ఒక రాజు ఉండేవాట.
ఇక్కడే పెట్టుకో.
ఆయనకి ఇద్దరు భార్యలు. ఆ పెద్ద భార్య అమితమైనటువంటి ప్రేమ చూపిస్తుండే భర్త మీద. కానీ ఒకరోజు ఈ చంద్రప్రభ రాజు వేటకెళ్ళి అక్కడ అన్ని అడవి మృగాలనంతా వేటాడుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినటువంటి వాడికి దాహమైంది. ఆ దాహం కోసంగా గుర్రం దిగి అక్కడ సెలయేరు ఎక్కడున్నదా అని చూసుకొని పోతూ ఉంటే ఒక సెలయేరు దగ్గరికి వెళితే అక్కడ సెలయేరులో నీళ్లు తాగేటప్పుడు కొన్ని శబ్దాలు వచ్చాయి. ఆ శబ్దాల ఆధారంగా కొంచెం ముందుకు పోతే అక్కడ దేవతా స్త్రీలంతా కలిసి ఏదో పూజ చేసుకుంటూ ఉన్నారు. ఈయన కూడా అక్కడికి వెళ్ళాడు రాజు. రాజుకి వెళ్ళి ఓ స్త్రీని చూసి ఆమెకు నమస్కారం చేసి, అమ్మా నిన్ను చూస్తే లక్ష్మీదేవిలా ఉన్నావు తల్లి, నువ్వేం చేస్తున్నావు, అసలు ఏం పూజ అని అడిగాడు. ఆమె చెప్పింది, స్వర్ణగౌరి పూజ చేస్తున్నాము. ఈ స్వర్ణగౌరి పూజ చేయడం వల్ల దీర్ఘ సుమంగళత్వం వస్తుంది, బతులు వస్తారు, రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పంగానే వెంటనే ఆ యొక్క రాజు ఆమెకు నమస్కరించి ఆమె ద్వారా ఆ తోరం తీసుకుని ఆయన కూడా కట్టుకుని ఆ తోరాలు తీసుకుని ఆయన కట్టుకుని రెండు తోరాలు తీసుకుని ఆయన ఆ రాజ్యం చేరుకున్నాట. రాజ్యం చేరుకొని ఆయన పెద్ద భార్యకి చిన్న భార్యకి ఒక్కొక్కటి ఇచ్చాట కట్టుకోమని. పెద్ద భార్య కట్టుకునింది. పెద్ద భార్య ఏం చేసిందంటే కట్టుకోకుండా దాన్ని తీసి విసిరాడ బారేసింది. అది పోయి ఒక ఎండిపోయిన చెట్టు మీద పడిందండి. ఎండిపోయిన చెట్టు పడితే అప్పుడు చిన్న భార్య ఏమో పాప చిన్న భార్య ఏమో పాప అది కట్టుకొని కట్టుకునింది. పెద్ద భార్య పారేసేటప్పటికి ఆ ఎండి చెట్టు ఎండిపోయిన చెట్టు కూడా ఆ తోరం యొక్క ప్రభావం వల్ల తిరిగి పుష్ప దానికి చిగురించి దానికి ప్రాణం చిగురించి పెద్ద ఫలవృక్షాలు వచ్చాయి. ఆ తర్వాత వచ్చాయని. అయితే ఈ కాలక్రమంలో ఈ పెద్ద భార్య రాజు యొక్క కోపానికి గురయ్యి బాగా తరిమేశాడు ఆయన్ని. ఆమె రాజుని విడిచిపెట్టి ఆమె వెళ్ళిపోయింది. చిన్న భార్య మాత్రం ఎప్పుడైతే ఆ యొక్క ఇది వ్రతం చేసిందో దానివల్ల చిన్న భార్యను బాగా చూసుకుంటున్నాడు. ఈ దూరం అయిపోయినటువంటి పెద్ద భార్య ఆమె నానా రకాలుగా కష్టాలన్నీ పడుతూ నానా రకాలుగా తిరుగుతూ పోతూ ఉంటే అమ్మవారు స్త్రీ పక్షపాతి కాబట్టి అమ్మవారే కనిపించిందట. నువ్వు నువ్వు చూసావా, నువ్వు ఎంత తప్పు చేశావు, తోరాన్ని పారేశావు, అందువల్ల నీకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయి, కాబట్టి నువ్వు స్వర్ణగౌరిని పూజ చేయని చెప్పి అమ్మవారే చెప్పేటప్పటికీ ఆ అమ్మవారిని క్షమాభిక్ష వేడిందట. అమ్మ నేను తప్పు చేసేసాను కాబట్టి నా తప్పును మన్నించి మళ్ళా నాకు అన్నీ ప్రసాదం చేయనేటప్పటికీ ఆమె ఆశీర్వచనం చేసింది. ఎప్పుడైతే ఆ స్వర్ణగౌరి యొక్క వ్రతకి అనుగ్రహం పొందిందో మరలా అక్కడ ఆమె అక్కడే ఆమె ఆ స్వర్ణగౌరీదేవి వ్రతాన్ని ఆచరించి ఆ తోరాన్ని కట్టుకున్న దానివల్ల అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందిన దానివల్ల తిరిగి వెతుక్కుంటూ తన భర్తను వెతుక్కుంటూ ఆ చంద్రప్రభ మహారాజు దగ్గరికి వచ్చింది.
పైన కూర్చో, లేదంటే ఇటు లోపలన్నా కూర్చోండి.
చిన్న భార్యను చూసినటువంటి ఆ రాజు కూడా ఆయన కూడా క్షమాభిక్ష పెట్టి తిరిగి ఆమెను ప్రేమానురాగాలతో చూసుకోవడం మొదలుపెట్టాడు. ఇది ఇది ఈ ఈ యొక్క కథలో ముఖ్య ముఖ్య ముఖ్యాంశం. పుత్ర పౌత్రధాత కలుగుతుందని చెప్తే ఈ ఒక్క ఆ ఒక్కదే అక్కడ ఉండదు. అక్కడ చంద్రప్రభ విమలాపురైన రాజు, ఆ రా ఆ రాజ్యం ఆ రాజ్యంలో చంద్రగిరి రాజు, ఆయనకి ఇద్దరు భార్యలు, ఆ పెద్ద భార్య చిన్న భార్య. ఈ రాజు ఎక్కడో వేటకెళ్ళి ఒక సందర్భంలో ఆ స్వర్ణగౌరి వ్రతాన్ని తీసుకొచ్చి ఇద్దరు భార్యలకు చెప్పడము. ఆ ఇద్దరు భార్యలో పెద్ద పెద్ద ఆచరించకుండా చిన్న ఆచరించింది కాబట్టి సుఖపడింది, పెద్ద ఆచరించకపోయేటప్పటికీ కష్టపడింది. కాబట్టి ఈ వ్రతాల కథలో ఏంటంటే ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు దాన్ని ఆచరించకపోతే ఇట్లాంటి నష్టాలు వస్తాయని ఒక చెప్తున్నాడు. ఎవరైతే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు దాన్ని ఆచరించాలి, ఏదైనా సరే ఆచరిస్తే దాని సత్ఫలితం ఉంటుంది. ఏ మనం ఏదో అంటారా, ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో ఏ అది అంటారు కదా. కాబట్టి ఎవరిని కూడా ఈ లోకంలో ఎవరైనా ఒక మంచి మాట చెప్పినప్పుడు హిందూ సాంప్రదాయంలో ఒక మాట ఉన్నది, ఎవరేం చెప్పినా సరే దాంట్లో మంచిని మాత్రం గ్రహించి చెడును వదిలేయమని చెడును వదిలేయమంటుంది. కాబట్టి ఈ స్వర్ణగౌరి వ్రత కథలో మనం తీసుకుంటే ఇద్దరు భార్య అయినప్పుడు కూడా ఎవరైతే దాన్ని ఆచరించారో వాళ్ళు సుఖపడ్డారు, ఆచరించిన వాళ్ళు కష్టపడ్డారు. కాబట్టి ఎవరైతే అది ఇందా ఇందాక కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కదానికి నెగిటివ్ ఆలోచన ఉండకూడదు, ప్రతి ఒక్కదానికి పాజిటివ్ ఆలోచన. మనకు జరగాలి, మనకి ఇది జరుగుతుంది, ఈ పూజ చేస్తే జరుగుతుందని జరుగుతుంది అంతే. ఎందుకంటే మన పూర్వీకులు ఏం తెలివి తక్కువ కాదు, మన పూర్వీకులంతా కూడా బాగా జ్ఞానులు. ఈ రోజుటికి కనిపెట్టలేనటువంటి కూడా మన వాళ్ళు కనిపెట్టేశారు. ఈ రోజుటికి శాటిలైట్ అనే పంపించి కొన్ని కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేస్తే కానీ అంగారకుడు గ్రహాన్ని దగ్గరికి పోదు. ఆ అంగార గ్రహంలో ఏమున్నదని మన వాళ్ళు అప్పుడే చెప్పారు. అంగార గ్రహంలో ఏముంటుంది, మట్టే ఉంటుందని చెప్పాడు అక్కడ కూడా. ఇప్పుడు పోయి వాళ్ళు ఏం చెప్పారు, మట్టే ఉందని చెప్పారు అక్కడ.
కొన్ని వేల సంవత్సరాల క్రితం మనవాడు ఇది భూమి పుత్రుడు అని పేరు వాడికి. ఒకప్పుడు భూమి అంగారుడు కలిసి ఉండేవాట. ఏదో కారణాల వల్ల విస్ఫోటం చెంది అది విడిపోయినాయని అది మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు. భూమికి మిగతా గ్రహాలకి ఎక్కడే చెప్పలే, ఒక్క అరుణ గ్రహానికి అంటే అంగారగ్రహానికే చెప్పాడు. అంగారగ్రహంలో జీవరాశి ఉండేదానికి అవకాశం ఉందని వీళ్ళు ఇప్పుడు వెతుక్కుంటున్నారు, కానీ ఉండదు. ఎందుకంటే ఈ మొత్తం మీద ఈ ఈ యొక్క దీంట్లో ఈ స్పేస్లో ఉండేది ఒక్కదాని భూమి మీద భూమి మీదే ఉన్నది, భూమి మీదే ఉన్నది. అంతేకాకుండా మన వాళ్ళు పూర్వీకులు మన వాళ్ళు ఏం చెప్పారు, ఎక్కడున్నది అంటే వామనావతారంలో చెప్తాడు. వామనావతారంలో వామనుడు కాలు ఎత్తినప్పుడు ఆయన కాలు ఎక్కడికో వెళ్ళి తగులుతుంది. ఎక్కడ తగులుతుంటే ఒక పెద్ద ఐసు గడ్డ ఉన్నదట. ఆ ఐసు గడ్డ ఎంత ఎంత మందంలో ఉన్నది అంటే భూమికి కోటి రెట్లు ఎక్కువ మందంలో ఉందంట. భూమికి కోటి రెట్లు మందం. ఎప్పుడైతే ఆ వామనుడు పాదం అక్కడ తగిలిందో అక్కడి నుంచి పాతాళ గంగ వచ్చిందని చెప్పి కూడా చెప్తారు బాగా. అంటే అది అది ఇప్పటిదాకా మన వాళ్ళు చూడలేకపోయినారు అనమాట. కాబట్టి మన పూర్వీకులు మనకి ఇచ్చిందంతా కూడా మహా జ్ఞానం. అది దాన్ని మనము హీనం చేయకూడదు, తప్పు చేయకూడదు. నువ్వు చేయకపోయినా పర్వాలేదు, నువ్వు చేయకపోయినా కాదు దాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క కథలోనూ ఏదో ఒక ఇది పెట్టున్నాడు. కాబట్టి మన పూర్వీకులు ఏం చెప్పారో దాన్ని ఆచరించాలి. స్వర్ణ గౌరి, ఆ గౌరి అంటే ఆ శివుని యొక్క భార్య, స్వర్ణం అంటే బంగారం, అంటే బంగారు గౌరి అనమాట. అంటే ఎవరైతే భర్తను ప్రేమగా చూసుకుంటారో, భర్త భర్తను ప్రేమగా చూసుకుంటారో, భర్త యందు ప్రేమ ఉంచుతారో ఆ భర్త మనసులో ఆమెకి అదే స్థానం ఉంటుందన్నమాట. ఆమె బంగారంలో చూసుకుంటాడు. అందుకనే అక్కడ బంగారు గౌరి ఆయన శివుడు పెళ్ళాన్ని బా స్వర్ణ గౌరి అన్నాడంటే ఆయన పెళ్ళాన్ని బాగా చూసుకుంటాడు స్వర్ణ గౌరి అని. మీరు కూడా అట్లానే చేశారనుకోండి, మేము కూడా స్వర్ణ బంగారాన్ని తెచ్చి బంగారం అంతా మీకే వేస్తాడు, ఆయన ఏం వేసుకోడు, బంగారం ఆయన ఏం వేసుకోడు. కాబట్టి ఆ బంగ ఆ స్వర్ణ గౌరి వ్రతంలో అంతకంటే ఇంకో కథ ఏం లేదు. కాబట్టి ఈ కథలో ముఖ్య ఒక మనకు ఒక వ్రతాలనే చాలా పెట్టాడు మనకి. మనకు పురాణాల్లో తీసుకుంటే శ్రీరామచంద్రుడు పన్నెండు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడో బతికాడో చెప్తున్నారు రామాయణం తీసుకుంటే. అదే ద్వా ద్వాపర కృష్ణుడు తీసుకుంటే ఆరు వేల సంవత్సరాలు కృష్ణుడు ద్వాపరను పరిపాలించాడని చెప్తున్నాడు, బతికించాడు పరిపాలించాడని చెప్పాడు. మరి భారత కలియుగం వచ్చేటప్పటికి నూట ఇరవై సంవత్సరాలకు పడిపోయింది మన ఆయుష్ ప్రమాణం, వేల సంవత్సరాల నుంచి. ఎందుకంటే ఆశ, కోరిక, స్వార్థం, కపట ఇవన్నీ మనుషులు పేరుకుపోయే కొన్ని కొద్ది ఏమవుతుంటే మనిషి యొక్క జీవన మనిషి యొక్క కాలం హరించుకొని పోతూ ఉంటుంది అనమాట. ఇప్పటికీ అవన్నీ వదులుకున్నటువంటి వాళ్ళు హిమాలయాల్లో కొన్ని వందల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి బతుకుండేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ చాలామంది కనిపిస్తున్నారని చూస్తున్నారని చెప్పుకుంటున్న మన మన కళ్ళతో చూసింది లేదు. కానీ ఇప్పటికీ చిరంజీవులుగా అనుకుంటున్న అశ్వత్థామ, బలిర్వ్యాస, హనుమాన్, విభీషణ, కృప, పరశురామశ్చ సప్త ఈ సప్త చిరంజీవులు అక్కడ ఉన్నారు అని చెప్పి మనకి ఇప్పటికీ తెలుస్తున్నది. అశ్వత్థామ ఉన్నాడని మన కల్కి సినిమా వచ్చింది కదా, దాని మీద దాని మీద వచ్చింది ఆ కల్కి సినిమా కూడా అశ్వత్థామ. ఇప్పటికీ అశ్వత్థామ చిరంజీవి అక్కడే ఉన్నాడు అనేది ఆవిడ అట్లా అట్లాగా అందరూ వాళ్ళంతా కూడా అక్కడే ఉన్నారనమాట. అట్లాగా మన పూర్వీకులు మనకు అంతటి దీన్ని అందిస్తున్నారు. అలా ఏదో చెప్తున్నా.
ఆ చరిత్రను మనం తెలుసుకొని ఆ మన చరిత్ర మనకు లైఫ్ లైఫ్ స్పాన్ దగ్గర వన్ ట్వంటీ ఇయర్స్ వచ్చింది. ఈ వన్ ట్వంటీ ఇయర్స్లో మనం వన్ ట్వంటీ ఇయర్స్ బతుకుతున్నామా? ఆఫ్టర్ సిక్స్టీ దాటేటప్పటికి షష్టి పూర్తి చేసి వాడికి ఏదో వాడికి ఏదో రైల్లో ఒక బెర్త్ కన్ఫర్మ్ చేసినట్టు వాడు కన్ఫర్మ్ చేసేసి వదిలేస్తున్నారు జనం. ఎప్పుడెప్పుడు అని చెప్తే ఎదురు చూసిన వాళ్ళు ఎదురు చూస్తుంటారు, వీళ్ళు ఎదురు చూస్తుంటారు, అందరూ ఎదురు చూస్తుంటారు అనమాట.
ఎంత ఎదురు చూస్తాంలే స్వామి, భలే చెప్తున్నారు.
అబ్బా భలే చాలామంది మీకు అంటే ఒకటే కాదు, మంచిది సంతోషం, మన సంతోషం కాదు.
ఆయన డెబ్బై కూడా చేసిండా?
కాబట్టి అయితే మనకు చిన్న ఉదాహరణ ఏంటంటే మనకున్న నూట ఇరవై సంవత్సరాల్లో సగం బతికేటప్పటికే మనం కష్టం అనిపిస్తూ ఉన్నది, కష్టం అనిపిస్తున్నది. మరి ఈ ఉన్న అరవై డెబ్బై ఎనభై తొంభై సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బతికిన కాలంలో ఏం సాధించారు అంటే పుట్టిన మొదలు పదేళ్ళు పన్నెండేళ్ళు బాల్యం పోయింది, ఆ తర్వాత చదువు కొంత పోయింది, ఉద్యోగం కొంత పోయింది, భార్య కుటుంబాలు పోయింది. ఇంకేం తెలుసుకుంటాడు ఆయన? వేదాలు వేదాలు నాలుగు వేదాలు, అష్టాదశ పురాణాలు ఇవన్నీ తెలుసుకోవాలంటే ఆయన ఆయనకున్న నూట ఇరవై సంవత్సరాలు చాలు. అందుకని చెప్పి మన వాళ్ళు ఏం చేశారంటే ఆ వేదాల్లో ఉండేటువంటి సారాన్నంతటినీ చూసి ఏ ఏ ఏ ఏ భాగా భాగాలు విభజించాలో ఆయా భాగాలు విభజించి వాటిని వ్రతాలు వ్రతాల కథలుగా పెట్టారు. ఈ కథల్లో విని, అంటే దాంట్లో పూర్తి చదవకపోయినా కూడా ఆ కథల్లో విని ఆ కథల్లో ఏం చెప్పారో మనం దాన్ని ఆచరించినప్పుడు దాన్ని మనం ఆచరించినప్పుడు తత్ఫలితాన్ని పొందుతామని చెప్పి నానా రకాల శౌనకాది మన మార్కండే పురాణంలో అయితేనేమండి అని నానా రకాల పురాణాల్లో నానా రకాల కథలన్నీ కూడా చెప్ప చెప్పున్నారంట. అందులో స్వర్ణగౌరి వ్రతం స్వర్ణగౌరి వ్రతం ఒకటి. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి వాళ్ళకి స్వర్ణగౌరి యొక్క అనుగ్రహం వల్ల మంచి కలగాలని కోరుకుంటూ, అదే కథలో ముఖ్య భాగం ఏంటంటే ఎవరైతే భర్త చెప్పిన మాట వింటారో, అందరూ ఆడవాళ్ళని కొట్టరు కదా నన్ను, భర్త మంచివాడే, ఎందుకు మంచివాడు కాదు, అది గురించి మళ్ళీ ఆ నెగిటివ్ ఆలోచనలే ఉండకూడదు.
భార్య చెప్పిన మాట వినకూడదా?
భర్త ఎప్పుడు మంచివాడే, వాడు మంచివాడా చెడ్డవాడా మంచి చేతిలో ఉంది.
వాళ్ళు అనుకోవచ్చు కదా.
అది డైలాగులు ఉన్నాయి. వాటి మంచివాడు చెడ్డవాడిని చేసేది మనమే. కాబట్టి కాబట్టి భర్తకి భర్త చెప్పిన మాట వింటూ ఉంటే ఆ ఇంట్లో స్వర్ణగౌరి, ఆమె ఆమె స్వర్ణగౌరి అంతే కదా. బంగారం చూసుకున్నట్టు పెళ్ళాన్ని బంగారం, స్వర్ణగౌరి అంటే బంగారు గౌరి, ఆయనకి బంగారు శివుడికి ఆయన, మన నా ఇంట్లో నా పిల్లలు నాకు స్వర్ణ మా స్వర్ణలక్ష్మి, అట్లా ఒక్కడు ఒక్కడు అట్లా చూసుకుంటూ చెప్పడే. కాబట్టి అందరూ కూడా అదే విధంగా మీ ఇంట్లో మీ భర్తను సంతోషపెడుతూ మీరు సంతోషంగా ఉంటూ పిల్ల పాపలతో ఇంకా వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు సంసారం చేసుకుంటూ ఏడేడు జన్మలు కలిసి ఉంటూ అందరూ కూడా అమ్మవారి కృపల సౌభాగ్యాలతో కోరుకుంటూ అందరూ అక్షతలు నమస్కారం చేసుకోండి.
పంతులు గారు ఇప్పటిదాకా స్వర్ణ మంగళ గౌరి కథని చెప్పారు కదా. ఈ విధంగా కర్ణాటక వాళ్ళు అంటే అక్కడ సాంప్రదాయం ఉందట, వినాయక చవితి ముందు రోజు ఈ స్వర్ణ మంగళ గౌరి వ్రతాన్ని ఆచరిస్తారన్నమాట. అంటే ముందు అమ్మవారిని ఆచరి వ్రతాన్ని ఆచరించి ఆ తర్వాత వినాయక చతుర్థిని జరుపుకుంటూ ఉంటారు. మంగళం భూయాత్.